ఫస్ట్ సినిమాటోగ్రఫీ నేర్చుకున్నా. Then ఆ వీడియోస్ ఎవరు, నా ఫ్రెండ్స్ ఎవరు ఎడిట్ చేయమంటే చేయలే. Due to final year projects, exams ఇవన్నీ ఉంటాయండి. సరే మీరు చేయకపోతే నేను చేసుకోలేనా అని చెప్పి నేర్చుకుని, అలాగా జాబ్లో జాయిన్ అయిన తర్వాత నేను సోలో ట్రావెలింగ్ చేసేవాడిని అనమాట, బ్యాక్ ప్యాకింగ్.
ఓకే.
సో అలా వెళ్ళినప్పుడు వీడియోస్ షూట్ చేసుకుని, నా వీడియోస్ నేనే షూట్ చేసుకుని, నా వీడియోస్ నేనే ఎడిట్ చేసుకుని, ట్రావెల్ వీడియోస్ చేసుకున్నాను.
సో ఈ థింగ్స్ అంతా ఏ ఇయర్ లో?
2016-17.
ఓకే ఓకే
2015 డిసెంబర్లో స్టార్ట్ చేసా ఎడిటింగ్. 2016-17 అంతా ఈ ట్రావెల్ వీడియోస్, చిన్న షార్ట్ ఫిల్మ్స్ ఇవన్నీ. Then నేనే రాసుకుని, నేనే డైరెక్ట్ చేసి, నేనే షూట్ చేసి, నేనే ఎడిట్ చేసి ఇట్లాగా జరిగినాయి షార్ట్ ఫిల్మ్స్ కూడా. Then జాబ్లో కొన్ని రోజులు, అంటే ఒక 2-3 ఇయర్స్ చేసి తర్వాత ఫిల్మ్ స్కూల్కి వెళ్ళి, ఆ తర్వాత ఫిల్మ్స్కి వద్దాం అనుకున్నా. బట్ ఒక పాయింట్ తర్వాత రైట్ డైరెక్షన్లో వెళ్తున్నామా ఏంటి అని క్వశ్చన్ స్టార్ట్ అయినాయి. అంటే గోల్ ఇది, దాని సైడ్ ఏమీ స్టెప్ కూడా తీసుకున్నట్టు అనిపించట్లేదు.
Okay.
Just for sake of money ఉన్నామా ఏంటి ఇన్ the job. So ఇది కాదు కదా, ఇటు వెళ్ళాలి కదా అని చెప్పి జాబ్ మానేసి ఇంట్లో కూర్చున్నా.
ఓకే.
Then కొన్ని రాసుకున్న స్టోరీస్, బట్ యాక్టర్స్ ఎట్లా ఫైండ్ చేయాలి, స్క్రిప్ట్ ఇంకా బెటర్ ఎలా చేయాలి, ఇవేమీ అసలు బేసిక్ ఇది లేకుండా. కానీ ఇప్పుడు ఫిల్మ్ స్కూల్కి ఓ పోర్ట్ఫోలియో అన్నది క్రియేట్ చేయాలి, అది ఎలా చేయాలి అని ఆలోచించి ఇంక ఇట్లా కాదు, కాలేజ్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, జూనియర్స్, మా బ్యాచ్మేట్స్, 5 year courses చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
వాళ్ళు షార్ట్ ఫిల్మ్ క్లబ్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర అటు వెళ్ళి ఓ 2-3 షార్ట్ ఫిల్మ్స్ చేసుకుని వచ్చి పోర్ట్ఫోలియో రెడీ చేసుకుని అప్పుడు ఫిల్మ్ స్కూల్కి వెళ్దాం అని అనుకున్నాను. మళ్ళీ కాలేజ్ రిటర్న్ వెళ్ళా. జాబ్ వచ్చాక జాబ్ వదిలేసి మళ్ళీ కాలేజ్కి రిటర్న్ వెళ్ళి ఒక 1 మంత్ అక్కడ ఉండి, నా జూనియర్స్ డైరెక్ట్ చేస్తే నేను షూట్ చేసి ఎడిట్ చేసి ఒక ఫిల్మ్ ఫెస్టివల్కి పంపించాం.
ఓకే.
ఒకటి రన్నర్ అప్ వచ్చింది, ఇంకోటి సెలెక్ట్ అయ్యింది బట్ విన్ అవ్వలేదు. Then అదే ఫిల్మ్ ఫెస్టివల్లో క్యాండిడేట్ ఫోటోగ్రఫీ కాంపిటీషన్ కూడా విన్ అయ్యా. ఈ ప్రాసెస్లో ఇంకా అయిపోయింది, ఇంటికి వచ్చేసాను. ఇంట్లో నెక్స్ట్ ఏంటి అన్ని వేస్ చూస్తున్నా. ఒక పాయింట్ ఆఫ్ టైంలో నా జూనియర్ ఒకడు మెసేజ్ చేశాడు అనమాట. ఎవరు ఏ జూనియర్ అయితే డైరెక్ట్ చేశాడు, మళ్ళీ రిటర్న్ వెళ్ళిన తర్వాత వాడు మెసేజ్ చేశాడు, ఇట్లాగా చాయ్ బిస్కెట్ అని ఒక కొత్త
ఓకే.
కంపెనీ ఉంది.
ప్లాట్‌ఫార్మ్ వచ్చింది. యూట్యూబ్ ఛానెల్ అప్పుడు టాప్ కదా!
ప్లాట్‌ఫార్మ్ వచ్చింది. అప్పటికి ఇంకా యూట్యూబ్ అంత అవ్వలేదు.
హ్మ్.
They just started.
Start చేస్తున్నారు. యాహ్!
సో, ఇట్లాగ ఒక 6 మంత్స్, 7 మంత్స్ ఏమో అయ్యింది అప్పటికి పెట్టి. ఇలాగా వీళ్ళు they are very strong in content.
హ్మ్.
So, ఒకసారి నేను కాలేజ్‌లో న్యూస్ పేపర్ కూడా రాసేవాడిననమాట. సో, ఇట్లాగా రాసేవాడివి కదా! వీళ్ళు ఇట్లా బ్లాగ్స్ ఇవన్నీ రాస్తుంటారు. నువ్వు ట్రై చేయొచ్చు కదా! చాయ్ బిస్కెట్ అని ఒక ప్లాట్‌ఫార్మ్ ఉంది. దాంట్లో ఇట్లా ఆర్టికల్స్ ఇవన్నీ రాస్తుంటారు.
హ్మ్.
ఆర్టికల్స్ కాలేజ్ న్యూస్ పేపర్‌కి రాసేవాడివి కదా! Why don't you give it a try అంటే, ఇప్పుడు ఆర్టికల్ రాసే ఓపిక లేదు నాకు. చూద్దాం ఏమేం సెక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
సినిమాటోగ్రఫీ సెక్షన్ ఏమన్నా ఓపెనింగ్స్ ఉన్నాయా అని చెప్పి చూసి.
So, from the beginning only cinematography మీద ఎక్కువ ఇంట్రెస్ట్. ఓకే.
సో, చూస్తే graphic designer and editor openings ఉన్నాయి.
హ్మ్.
సరే, ఎడిటింగ్ అంటే క్లోజ్ టు సినిమాటోగ్రఫీ ఉంటది కదా! వచ్చు. ఎళ్తే అట్‌లీస్ట్ హెల్ప్ అవుతది.
అంత మనకు కూడా ఫ్యూచర్‌లో అది హెల్ప్ అవుతది అన్నట్టుగా. ఓకే.
సో, ఒక ప్లాట్‌ఫార్మ్ దొరుకుతది. ఏదైతే ఇప్పుడు పీపుల్ కావాలి to direct, to write scripts, యాక్టింగ్‌కి వీటన్నిటికి కావాలి కదా!
హ్మ్.
అట్‌లీస్ట్ ఒక నెక్స్ట్ ఒక స్టెప్ ఏసుకున్న ఫీలింగ్ ఉంటుంది. సినిమాటోగ్రఫీ ప్యారలల్‌గా చేసుకుంటూ రావచ్చు. బట్ యాస్ ఎ జాబ్ చేద్దాము అని చెప్పి ఏవైతే ట్రావెల్ వీడియోస్ చేసుకున్నానో అవన్నీ పంపించాను.
ఓకే. ఓకే.
ఇమ్మీడియేట్‌లీ కాల్ వచ్చింది. Then next day రమ్మన్నారు. వెళ్ళాను.
హ్మ్.
మొత్తం అప్పటికి ఎడిటింగ్ అంటే ముక్క తెలీదు. ఏ కట్ ఎట్లా ఏంటి? జస్ట్ కట్ చేసి చేయడం తెలుసు.
ఓకే.
అయితే ఇట్లా అన్నీ టెక్నికల్ టర్మ్స్ అన్నీ నేర్చుకుంటూ వెళ్తున్నా.
హ్మ్.
ఎల్ కట్ అంటే ఏంటి? జే కట్ అంటే ఏంటి? మ్యాచ్ కట్ అంటే ఏంటి? ఇవన్నీ స్టడీ చేసుకుంటా వచ్చానన్నమాట ట్రావెలింగ్‌లో.
ఓకే.
వెళ్ళిన తర్వాత అక్కడ ఒక క్వెషన్ అడిగారు, టెక్నికల్ క్వెషన్.
హ్మ్.
ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? నీ గోల్స్ ఏంటి? How do you see yourself? 4 questions అయిపోయినాయి.
Okay.
వాటికి ఆన్సర్ ఇచ్చా. అసలు ఇంటర్వ్యూ కరెక్ట్‌గా వెళ్ళిందా లేదా కూడా డౌట్ ఉండే నాకు.
<chuckles> ఓకే.
ఏంటి ఏం అడగలేదు. ఓన్లీ హెచ్ఆర్ క్వెషన్స్ ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి
<laughs> తీసుకుంటారా లేదా అనుకున్నారా?
తీసుకుంటారా లేదా అన్న డైలమాలోనే ఇంటికెళ్ళా.
ఓకే.
నెక్స్ట్ డే ఫోన్ వచ్చింది. ఇట్లాగా మండే నుంచే జాయిన్ అయిపో అని చెప్పి అనంటే, మళ్ళీ నెక్స్ట్ డే ఫోన్ వచ్చి సాటర్డే రోజే జాయిన్ అవ్వు, we need a requirement అంటే ముందే జాయిన్ అయ్యాను. అప్పుడే గర్ల్ ఫార్ములా పెట్టారు.
హ్మ్.
Then girl formula నుంచి స్టార్ట్ అయ్యి క్రేజీ కన్నాది ఫస్ట్ వీడియో యాక్చువల్లీ కొంచెం క్రికెట్ కొంచెం బిస్కెట్, ఇప్పుడు ఎస్ఆర్హెచ్ఎస్ఎం ఉంది కదా, అది ఫస్ట్ కొంచెం క్రికెట్ కొంచెం బిస్కెట్ అని ఫేస్బుక్కి చేసేవాళ్ళు.
యెస్. యాహ్! హ్మ్.
ఆ వీడియోస్తో స్టార్ట్ చేసి నెక్స్ట్ గర్ల్ ఫార్ములాకి నేను టిల్ ఎండ్ ఆఫ్ 2000, అంటే నేను జాబ్ వదిలేసే 2019 వరకు గర్ల్ ఫార్ములాకి ఎడిట్ చేసుకుంటూ వచ్చా ప్రైమర్లీ.
ఓకే ఓకే
సో దాని తర్వాత వేరేవి కూడా ఇచ్చేవారు.
ఓకే, అంటే PK, how do you see this? అంటే సినిమాటోగ్రఫీ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, బట్ నువ్వు రెగ్యులర్ లైఫ్ లో నువ్వు నేర్చుకోవాల్సింది, అక్కడ జాబ్ లైఫ్ లో నువ్వు నేర్చుకోవాల్సింది ఎడిటింగ్ నేర్చుకోవాలి. సో ఎడిటింగ్ ఎట్లా నేర్చుకున్నావు దాని మీద, అంటే మనకు ఆల్రెడీ ఇంట్రెస్ట్ ఉన్న దాన్ని వదిలిపెట్టుకొని ఆర్ మేబీ సైడ్ కి పెట్టుకొని ఎడిటింగ్ నేర్చుకోవడం అనేది కొంచెం టఫ్ ఉంటది కదా, ఎందుకంటే మనం మైండ్ ఆల్రెడీ ప్రిపేర్డ్ గా ఉండదు ఆ పాయింట్ ఆఫ్ టైం కి.
అండ్ నేను తర్వాత రియలైజ్ అయింది ఏంటి అంటే, in these 2.5 years working in Chai Bisket ఏం రియలైజ్ అయ్యా అంటే, ప్యాషన్ని ఫాలో అవ్వడం ఓకే, ప్యాషన్ ఉండాలి, అది రోజు కంటిన్యూస్గా జాబ్ లాగా చేస్తే దాని మీద ప్రేమ పోతుంది.
<laughs>
సో అది నేను రియలైజ్ అయ్యా. సినిమాటోగ్రఫీ ఇప్పుడు చేయగలను, చేయలేనని కాదు, అది కూడా నేర్చుకున్నా ప్యారలల్లీ వైల్ నేను షూట్ ఎడిట్ రెండు చేసా చాయ్ బిస్కెట్లో.
ఓకే, యాక్టింగ్ కూడా చేసావుగా మధ్య మధ్యలో.
యాక్టింగ్. ఇప్పుడు కూడా షూట్స్కి వెళ్తున్నప్పుడు నన్ను కెమెరామెన్, ఏసీస్ వీళ్ళని కూడా అడుగుతూ ఉంటా, టెక్నికల్ టర్మ్స్ ఏంటి, ఇదంటే ఏంటి, ఇప్పుడు 18 kV light ఇక్కడ పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని చెప్పి ఏదో చెప్తుంటారు. టెక్నికల్ అదంటే ఏంటి, ఇదంటే ఏంటి అని నేను అడిగి ఇప్పటికీ తెలుసుకుంటూ ఉంటా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.